పామును చూస్తేనే భయంతో గుండె ఆగిపోతుంది. ఇక దానిని పట్టుకోమంటే అక్కడి వాళ్లకు చెమటలు పడతాయి. పట్టణాలు, సిటీల్లో ఏమో కానీ గిరిజన ప్రాంతాల్లో ఇవి నిత్యం కనిపిస్తుంటాయి. పాడేరు ఎమ్మెల్యే విశ్వేశ్వరరాజు క్యాంపు కార్యాలయంలో నాలుగడుగుల జెర్రిపోతు పాము కనిపించేసరికి అంతా ఒక్కసారిగా షాక్ అయ్యారు. ఎమ్మెల్యే క్యాంపు కార్యాలయం అంటే ఎప్పుడూ సందడిగానే ఉంటుంది. అలాంటి చోట జెర్రిపోతు కనిపించేసరికి అంతా ఒక్కసారిగా భయపడ్డారు. పాములు పట్టడంలో నేర్పరైన స్నేక్ క్యాచర్ వాసుకు వెంటనే సమాచారమిచ్చారు. వాసు వచ్చి ఆ పామును పట్టుకునే వరకు అంతా భయం భయంగానే గడిపారు. అందులోనూ ఆ జెర్రిపోతు శబ్దం చేస్తూ అందరినీ పరుగులు పెట్టించింది. అటు ఇటు తిరుగుతూ హడలెత్తించింది. దీంతో వాసు చాలా జాగ్రత్తగా హ్యాండిల్ చేసి మొత్తానికి ఆ జెర్రిపోతును బంధించగలిగాడు. దీంతో అంతా ఊపిరి పీల్చుకున్నారు. విషయం తెలుసుకున్న ఎమ్మెల్యే విశ్వేశ్వరరాజు అక్కడికి చేరుకున్నారు. స్నేక్ క్యాచర్ చేతిలో ఉన్న పామును ఆయన తీసుకున్నారు. తన చేతిలో పట్టుకుని ఆ పాముకు సపర్యలు చేశారు. జీవ వైవిధ్యంలో పాములు భాగమని, వాటి ఉనికిని కాపాడాలని అన్నారు. వాటికి హాని తలపెట్టకపోతే అవి మనుషులను ఏమీ చేయవని అక్కడున్న వాళ్ళందరికీ చెప్పారు.